Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మనము బ్రెడ్ Sandwich ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం బ్రెడ్ Sandwich ని నేనైతే టోస్టర్ sandwich టోస్టర్ మీద తయారు చేసుకున్నాను. ఇదిగోండి, బ్రెడ్ Sandwich అయితే చాలా బాగా వచ్చింది. లోపల చీజ్ అనేది కూడా బాగా ఉడికిపోయి క్రీమీ క్రీమీగా వచ్చింది. ఎంతో ఈజీ రెసిపీ, బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఎంతో ఇష్టంగా పిల్లలు తింటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము బ్రెడ్ Sandwich తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా big large size bread pieces, cheese slices, ఇంకా టమాటోస్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా కుకుంబర్, కుకుంబర్ అంటే కీర దోసకాయ అండి. కీర దోసకాయని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే తురిమిన పన్నీర్ పన్నీర్ ఇంకా తురిమిన క్యారెట్. మనము ఇంకా ఆయిల్ కానీ గీ కానీ రాసుకుంటాము. ఇంకా బ్రెడ్ కానీ జామ్ కానీ బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకోవడానికి జామ్ కానీ లేకపోతే బటర్ కానీ వేసుకుంటాము. ఏదైనా వేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం. ఇప్పుడు బ్రెడ్ Sandwich ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం బ్రెడ్ Sandwich తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుందాము. దీనికి మనము జామ్ని అప్లై చేద్దాము, స్ప్రెడ్ చేద్దాము. ఇలా ఈవెన్గా అంతా అయ్యేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. జామ్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ టమాటా స్లైసెస్ని పెట్టుకుందాము. తర్వాత కుకుంబర్ స్లైసెస్ని పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము క్యారెట్ తురుము క్యారెట్ తురుముని వేసుకుందాము. మీరు ఇంకా క్యాప్సికం కూడా కావాలంటే వేసుకోవచ్చండి. ఇలా క్యారెట్ తురుము వేసుకున్నాక ఇప్పుడు పన్నీర్ తురుమును కూడా వేసుకుందాము.
ఇప్పుడు ఇలా వేసుకున్నాక దీనిపైన మనము స్లీ చీజ్ స్లైస్ని పెట్టుకుందాము. ఇప్పుడు తీయద్దు. ఇప్పుడు దీనిపైన చీజ్ స్లైసెస్ని పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో బ్రెడ్తో ఇట్లా కవర్ చేసుకుందాము, ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని మనము పాన్ పైన కానీ sandwich టోస్టర్ పైన కానీ కాల్చుకుందాము. మా ఇంట్లో sandwich టోస్టర్ ఉంది అవైలబుల్లో, నేను ఎలా కాల్చాలో చూపిస్తాను. ఈ టేస్ట్ ఎలా వస్తుంది? ఇప్పుడు వన్ బై వన్ ఇలా ఇంట్లానే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలానే మనము ఇలా వన్ బై వన్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి. Slices, tomato slices, cucumber slices, ఇంకా తురిమిన క్యారెట్, తురిమిన పన్నీర్, ఇంకా దీనిపైన ఒక చీజ్ స్లైస్ పెట్టుకొని ఇంకొక బ్రెడ్తో కవర్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఏర్పాటు చేసుకున్న మనం శాండ్విచ్లను టోస్ట్ చేసుకోవాలి. ఇదిగో ఈ బ్రెడ్ sandwich టోస్టర్లో చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఘీ అప్లై చేసుకుందాము. ఇలా ఘీ అప్లై ఘీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇలా ఘీ అప్లై చేశాక మనము ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న శాండ్విచ్ని ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా శాండ్విచ్ని లోపల పెట్టుకొని ఇలా మనం క్లోజ్ చేసుకోవాలి లిడ్ని. ఇలా క్లోజ్ చేసుకొని వన్ మినిట్ ఉంచితే sandwich టోస్టర్ అనేది టోస్టర్ అనేది శాండ్విచ్ని బాగా హీట్ చేసి మనకి sandwich తయారవుతుంది. మనకి sandwich అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవడమే. అంతే అండి, sandwich టోస్టర్లో మనకి బ్రెడ్ Sandwich అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, చీజ్ అయితే మెల్ట్ అయ్యి చాలా క్రీమీ క్రీమీగా వచ్చింది. బ్రెడ్ Sandwich ready. మనం పాన్ మీద కూడా వేడి చే కాల్చుకోవచ్చండి. ఇట్లానే బ్రెడ్ టోస్టర్ లేని టోస్టర్ లేని వాళ్ళు పాన్ మీదైనా పెనం మీదైనా కాల్చుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే బ్రెడ్ Sandwich రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.